Gollapalli Bobbili మధ్య బైపాస్ రోడ్డులో వెలిసిన శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి షష్ఠి ఉత్సవములు తేదీ 26 నవంబర్ 2025 మరియు 27 నవంబర్ 2025లో జరుగును. తేదీ 26/11/2025 బుధవారం స్వామివారికి జన్మ తిథి సందర్భముగా ఉదయం 5 గంటల నుండి 12 గంటల వరకు పంచామృతాలతో మరియు సుగంధ ద్రవ్యాలతో విశిష్ట అభిషేకము, విశిష్ట అర్చన జరుగును. పూజ అనంతరం స్వామివారికి పూజ చేసిన రుద్రాక్షలు అందరికీ ఉచితంగా ఇవ్వబడును. సాయంత్రం 5 గంటల నుండి సర్వకార్యసిద్ధి మహాస్కందాభిషేకము, సహస్రనామార్చన జరుగును. కుజదోష నివారణకు, రాహుకేతు దోష నివారణకు, కాల సర్ప దోష నివారణకు, నవగ్రహాల దోష నివారణకు, వివాహ యోగమునకు, సంతాన యోగమునకు, విద్యార్థులకు విద్యలో ప్రావీణ్యతకు, ఉద్యోగ ప్రాప్తికి, వ్యాపార అభివృద్ధికి ప్రత్యేకంగా పూజలు జరుగును. తేదీ 27/11/2025 గురువారం ఉదయం 9 గంటల నుండి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం జరుగును. తేదీ 27/11/2025 గురువారం సాయంత్రం వివాహం కాని స్త్రీ మరియు పురుషుల కొరకు వివాహ యోగం కొరకు విశేష హోమం జరుగును. స్వామివారికి ప్రత్యేక పూజ చేసిన కరుంగలిమాల గుడిలో ఇవ్వబడతాయి. కావలసిన వారు రుసుము చెల్లించి తీసుకొనగలరు. కావున భక్తులు అందరూ విచ్చేసి స్వామివారి పూజలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన. పూజల వివరములకు పిండిప్రోలు మణికుమార్ శర్మ అర్చకులు, శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయం, bypass road, Gollapalli, Bobbili. Cell 9441568323.